డాల్ఫిన్ బోట్ షికారు అనేది ఈ బోట్ మీద వెళ్ళి డాల్ఫిన్స్ ఉన్న ప్లేస్కి వెళ్ళి మనకు డాల్ఫిన్స్ చూపిస్తారు. అంతేకాకుండా గోవాలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి జైలు ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి చూపిస్తారు. ఈ బోట్లన్నీ కూడా అక్కడ తీసుకెళ్ళడానికి చూపించినవి పెట్టినవి. అసలు అక్కడ డాల్ఫిన్స్ ఉన్నాయా లేదని చెప్పి మా వాడు అడగడానికి వెళ్తున్నాడు, ఉన్నాయని చెప్పి వాడు చెప్తున్నాడు. అయిన తర్వాత మేము కొంచెం ఎదరికెళ్ళి టికెట్ తీసుకొని బోట్లో ప్రయాణం చేయడానికి మేము రెడీ అవుతున్నాం. ఉన్నాయని చెప్పాడు కంపల్సరీగా, అందుకని చెప్పి మేము అందరం కూడా బయలుదేరుతున్నాం. చూసారు కదా, ఈ ప్లేస్ కూడా కనిపిస్తుంది మనకి, అగోడా సెంట్రల్ జైలు. మేము అగోడా పోర్ట్కి వెళ్ళేటప్పుడు రిటర్న్లో ఈ డాల్ఫిన్ రైడ్ అయితే కనిపించింది.
ఓకే మాయా, కమాన్ కమాన్ డాల్ఫిన్.
Thank you, thank you, thank you.
ఎలాగైతేనే మేము బోట్లోకి ఎక్కి కూర్చొని టికెట్ తీసుకొని ఒక్కొక్క మనిషికి 300 రూపాయలు. బోట్లో మనకి 1 అవర్ అయితే తిప్పుతాడు లోపల మొత్తం అంతా కూడా. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అందరికి కూడా ఇప్పుడు లైఫ్ జాకెట్లు కూడా ఇస్తున్నారు, చాలా మంచిది ఇది. మా బోట్లో పట్టినంత మందికి మట్టుకు పట్టి తర్వాత మా బోటు ప్రయాణం చేస్తుంది. ఇంకా కొంతమంది వస్తున్నారు. మేమంతా చాలా బాగా జోకులు వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మేము పడవ ప్రయాణానికి అయితే సిద్ధమయ్యాం. చూసారు కదా ఎంత బాగుందో. అందరూ కూడా లైఫ్ జాకెట్లు వేసుకుంటున్నారు, మేము కూడా వేసుకున్నాం. లైఫ్ జాకెట్ అంటే మధ్యలో ఎటువంటి ప్రమాదం జరిగినా సరే నీటి మీద తేలి ఆడడానికి ఉండడానికి ఉన్నటువంటి జాకెట్ ఇదే. అందరం కూడా లైఫ్ జాకెట్లు వేసుకున్నాం. మేము ఫస్ట్లో అయితే కూర్చున్నాం ఎదుర్కొంటా, ఎందుకంటే చాలా బాగుంటుంది. మా ప్రయాణం అయితే సాగుతుంది, ఇప్పుడే బయలుదేరింది. భాస్కర్ గారు నించొని ఇంకా ఎవరికైనా లైఫ్ జాకెట్లు కావాలంటే ఇద్దరని చెప్పి చూస్తున్నాడు. ప్లేస్ అయితే మాత్రం చాలా అందమైన ప్లేస్ ఇది, చాలా చాలా బాగుంది. చూడండి మా అల్లరి పడవలో మా అల్లరి చూడాలనుకుంటున్నారు కదా, చూడండి.
Dolphin boat sikaru in Goa.
అవును.
Hi YouTube star.
బాగా రాలేదు.
You can watch our videos in YouTube. Hi.
Boat షికారులో తిరుగుతున్నాను ఇక్కడ. నేను తీసుకెళ్ళాలని చెప్పి నేను
చూశారు కదా, మా ప్రయాణం చాలా అల్లరితోటి, కేరింతలతోటి, నవ్వులతోటి మా ప్రయాణం సాగుతుంది. ఎవరికి వారు ఫోటోలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకుంటున్నారు కూడా. మేమైతే మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేసాం. మీకు మంచి బ్యూటిఫుల్ ప్లేస్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే ఆ ప్లేస్ చూసారు కదా. ఇక్కడికి మనం కారు మీద కూడా రావచ్చు, కాకపోతే కొంచెం దూరం ఎక్కువగా ప్రయాణం చేయవలసి ఉంటుంది. బోటు మీద అయితే దూరం నుంచి మనకు మొత్తం అన్నీ చూపిస్తారు. ఈ 300 ప్యాకేజీలో మొత్తం అంతా కూడా మనకి కనిపిస్తుంది. చూసారు కదా, మా ప్రయాణికులు, మాలో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా మా బోట్లో ఉన్నటువంటి మొత్తం ఇద్దరు, నలుగురు, ఐదుగురు, ఆరు, ఏడు, ఎనిమిది, మొత్తం 20 మెంబర్స్ అయితే ఉన్నట్టున్నాం మేమందరం కలిసి. ఇక్కడే డాల్ఫిన్స్ కనిపిస్తాయి. డాల్ఫిన్స్ ఎక్కడ ఎక్కడ అని చెప్పి అడుగుతున్నారు మన వాళ్ళు.
ఏమైనా కావాలా వరాలు బాబు గారు?
अंदर पे जाओ, अंदर पे जाओ, अंदर पे जाओ।
విలువైన సమాచారం మీకు కావాలనుకుంటే 1971లో 1700 భారతదేశం అంతా నా కన్నుసంలో జరగాలని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం అంతా కూడా త్యాగం చేశారు. దానికి
ఒరే లేకపోతే ఉంటే ఉంటే చూడు, లేకపోతే
भैया डॉल्फिन्स किधर है भैया?
ఊహించుకో, ఊహించుకో, డాల్ఫిన్ ఊహించుకో అంతే.
మానే.
डॉल्फिन से किधर है भैया?
కాబట్టి వాస్కోడిగామ ఇదంతా తిరిగి ఆ చెట్లు కొండలు
डॉल्फिन का सीन चले आते हैं।
ఓ చాలా దూరం వచ్చింది.
అయితే ఒక్కొక్క
ఓయ్ ఏంద్రా వచ్చావురా మన సముద్రంలోకి, దానికేముంది చూసుకుంటాం.
అడుగు, డాల్ఫిన్ సీట్ आती है
ఇక చూసుకో, అందరినీ చూడరా, ఎంజాయ్
डॉल्फिन किधर है जी?
డాల్ఫిన్ అడిగాడు, డాల్ఫిన్ కావాలి మనకు.
చేయి.
అడుగు మామ.
This manager supervisor ఎవరు అడుగు.
ओ उसको उसको उसको
ఓ సూపర్వైజర్ బోలా వెళ్ళరా. ఓ సూపర్వైజర్ इधर आइए.
डॉल्फिन नहीं देखते मुझे।
डॉल्फिन कहाँ से?
किधर से डॉल्फिन?
हमारा डॉल्फिन है ना, हमारा डॉल्फिन
అదిగో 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 బాగా కనిపించిందా?
ऊपर आओ, ऊपर आओ, ऊपर आओ डॉल्फिन।
ఇక బా
వీడియో వీడియో బాగా తీ, నాకు షేర్ చేయి. జూమ్ చే, జూమ్ చే, జూమ్ చే.
ఓ अच्छी है भाई, अच्छी है, अच्छी है, अच्छी है. మొత్తం డాల్ఫిన్ చుట్టూ తిరుగుతున్నారు మీరు. మొదలు అక్కడ ఉందిరా బాబు, డాల్ఫిన్ చుట్టూ తిరుగుతున్నారు మీరు అందరూ.
ఇంకా అక్కడ అక్కడే అక్కడే.
మందికి
మంచైనా చెడ్డైనా 10 మందికి గుర్తుండాలి.
అల్లుడు, జనవరి 16వ తారీఖుని ఏకపాత్ర అభినయం స్టేజ్ మీద ఉంటుంది.
నేను
నువ్వు ఎలా చదువు ప్రిపేర్ అవుతావు అవ్వు.
10వ తారీఖు ఊర్లో ఉంటాం, నువ్వు ఇష్టం.
Hi
Hi buddies, the local drive is very good.
hi.
సముద్రంలో విహారించడం చాలా బాగుంది. మీరు చూడండి, మీరు వచ్చి ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఈ గోవా తాలూకా అందాలను వీక్షించాలని గోవా తాలూకా.
మీరు కూడా రండి, చూడండి, చూసి ఆనందించండి. డాల్ఫిన్స్ రైడ్స్ మాత్రం మీరు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా మిస్ కావద్దు. ఎందుకంటే గోవాలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఈ అగోడా ఇలాంటి పోర్ట్లన్నీ కూడా ఈ సముద్రం ఒడ్డునే ఉంటాయి. ఇవన్నీ మీరు వెళ్ళడానికి మీకు టైం లేకపోవచ్చు. ఈ డాల్ఫిన్ బోట్ షికారు మాత్రం తీసుకుంటే ఇవన్నీ కూడా మీకు ఒకసారి కవర్ అయిపోతాయి. చూసారుగా చాలా అందంగా ఉంటుంది. మనకు కెమెరాలో కన్నా న్యాచురల్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. మీరు మాత్రం తప్పకుండా రండి, చూడండి, చూసి ఆనందించండి. ఇక్కడ ఫోటోషూట్కి అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మేము అయితే ఎక్కువ ఫొటోస్ తీసుకోలేదు, అందుకే ఎందుకంటే మాకు ఎల్లో లెవెల్కి కూడా సరే నేను తీసాను కానీ కొంతమందికి నాకు కూడా ఎవరు తీసేవాళ్ళు ఎవరు లేరు. మేము ఇప్పుడైతే లాస్ట్లో చివరికి మనం ఎక్కడికి వెళ్తున్నాం, గోవాస్ ఓల్డ్ జైల్ చూస్తుంది మీకు కనిపిస్తుంది కదా, అదంతా ఆ చివరినే అదే గోవా ఓల్డ్ జైల్. అక్కడి వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం రిటర్న్ అయిపోతాం. మనం అక్కడికి కార్ మీద కూడా వెళ్ళి అక్కడికి ఫోటోషూట్ చేసుకుంటే చాలా బాగుండు, కాకపోతే మేము వెళ్ళలేదు. మీరు ఒకవేళ వీలు కుదిరితే ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్ళండి. Thank you.
గోవా సెంట్రల్ జైలు అంట, గోవా సెంట్రల్ జైల్.
ఇంట్లో తీసుకుంటే వాళ్ళకి ఇస్తావా సెల్ నువ్వు?
ఎక్కడ ఆడు ఫోటో తీసుకుంటున్నాడు.
వాళ్ళు తీసిపోతే మళ్ళీ ఎవరు దొరకరు మనకి.
అంటే దాని ఎముకలు కూడా మెత్తగా ఉంటాయి మామయ్య. అవి తినడానికి చాలా రుచికరంగా, చాలా బహుకరంగా ఉంటాయి.
ఏదో చాలా గట్టిగా డిస్కస్ చేసుకుంటున్నారు, దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం.
స్టఫ్కి దాన్ని పిడుపు కూడా చేసుకోవచ్చు. దాన్ని పిడుపు.
Good couple,
Subscribes in AP, Andhra Pradesh, like it should be belongs to India.
Okay.
So we are came from Vizag. So we are a YouTube belongers. So could you please tell me experience of this type of boat? So how can you enjoy this type? We can able to make some video.
Okay, sure.
So it should be a publicity of that.
Yeah,
So please tell me few words of yes.
we are from Nepal. We came here to visit Goa. It's nice place, and as we sighted dolphin also, it was awesome.
Okay, ma'am, could you please tell me few
Thank you.
thank you.
words, ma'am?
It was the awesome experience. Thank you so much.
Nice.
మా బోట్ షికారు అయితే అయిపోయింది, రిటర్న్ అయిపోయాం. బోట్లోంచి కింద దిగుతున్నాం. మేము లాస్ట్లో దిగుతారని ఆగిపోయాం, లాస్ట్లో దిగుతున్నాం. చూసారు కదా, వీళ్ళదైతే ఇప్పుడు మాట్లాడేది కదా వాళ్ళది ఇక్కడ నేపాల్ అనుకుంటాను. వాటర్ చూసారు అంత తేటగా ఉందో, లోపల తీసాను మొత్తం అంతా కూడా. బోట్లు చాలా ఎక్కువ బోట్లు ఉన్నాయి ఇక్కడ. కొంతమంది తీస్తున్నారు, కొంతమంది తీయలేదు. అందరూ ఒకరోజు తీయరనుకుంటా. బాగుంది లొకేషన్ అయితే మాత్రం, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. గోవా వచ్చినట్టు మాత్రం కంపల్సరీగా ఈ డాల్ఫిన్ బోట్ షికారు అయితే మాత్రం చూడండి. చూసారు కదా మందు బాటిల్ ఎక్కడ దాచారు వాళ్ళు. ఇక్కడ అంతా కామనే, ఇంకెవరు ఏమంటారు ఇక్కడ ఎంత తాగినా. మా వాడు వెళ్తే కింద దిగుతున్నాడు వాటర్లోకి. బాగుంది. నీళ్ళు అయితే మాత్రం ముఖం మీద దులేవాడికి.
ఓకే, ఈ బోటు చూసారు ఎంత సైలెంట్గా ఎదరకు వస్తున్నారు. మేము మొత్తం అంతా దిగేసిన తర్వాత కిందకి వెళ్తున్నాం.
మావి గారికి నాకు మావి గారికి నాకు
I love you, I love you అల్లుడు.
డాల్ఫిన్ బోట్ షికారు ఎలాగుంది ఫ్రెండ్?
बहुत अच्छा, చాలా బాగుంది.
సూపర్ సూపర్,
మీరు కూడా రండి, ఎంజాయ్ చేయండి. ఓకే.
మాయా, డాల్ఫిన్ బోట్ షికారు ఎలాగుంది మాయా?
చాలా బాగుంది నిజంగా. లైఫ్లో ఎవరైనా సరే ఒకసారి చూడాలి అది. ఆ రోజు బ్రిటిషర్స్ కానించి వాస్కోడి గామా కానించి వీళ్ళందరూ ఆ త్యాగ ఫలితమే ఇదంతాను. ఇండియన్ గవర్నమెంట్ దాన్ని కూడా చాలా పెద్దగా డెవలప్ చేసి టూరిజం అంటే ఏంటో ఒక్కసారి నిజంగా మీరు చూడండి. ఇదంతా కూడా ఒక అద్భుతమైన లోకం ఇదంతా కూడా. Thank you, thank you very much.